లోపలి ఆత్మకి బాల్యము లేదు, యవ్వనము లేదు, కౌమారము లేదు, వార్ధక్యము లేదు, పుట్టుక లేదు, మరణము లేదు, ఎప్పుడూ లేదు, అది అలాగే ఉంది. అది నేను అనుకున్న వాడికి వచ్చేటటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే శరీరము పడిపోతున్నప్పుడు సాక్షిగా ఉంటాడు. మిగిలిపోయేది ఏమైనా ఉంటే సంపాదించుకున్న కీర్తి కానీ సంపాదించుకున్న అపకీర్తి కానీ, ఈ రెండింటిలో ఏది నువ్వు సాధించగలిగావో అదొక్కటే మాత్రం మిగిలిపోతుంది. అందుకే కీర్తి శరీరుడు అంటారు. నాకు ఇప్పటికీ వెంకటాచలం వెడితే అనిపిస్తూ ఉంటుంది, ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో నడుస్తుంటే ఘంటసాల గారి భగవద్గీత వినపడుతుంటే మహానుభావుడు శరీరాన్ని విడిచిపెట్టి ఎన్ని సంవత్సరాలైందో, వెంకటరమణుడు ఆయనే కదా కృష్ణుడు, వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని అయినప్పుడు ఆయన ఘంటసాల గారి భగవద్గీత వింటూ పద్మావతీదేవి వంక తిరిగి ఎంత గంభీరంగా చెప్పాడో చూడు ఆ యుద్ధం గురించి వాటి గురించి, నేను ఇలా చెప్పుంటానని ఊహించి అలా చెప్పాడు అని ఆయన కూడా విని నచ్చబట్టే కదా ఇన్ని మాటలు ఇప్పటికీ వేయించుకుంటున్నాడు. ఆ శరీరం వెళ్ళిపోయింది, ఆ కంఠంలోంచి అప్పుడు వచ్చినటువంటి శబ్దం అలా ఉండిపోయి ఇప్పటికి వెంకటేశ్వరుడు వింటున్నాడు. శరీరం ఉండగా ఆయన చేసుకున్న సాధనా బలం కాదు, మహానుభావుడు ఎంత కష్టపడ్డాడు. ఆయనే సుఖపడి సంగీతం నేర్చుకున్నది లేదు. విజయనగర వీధులలో ఉత్తరీయం పట్టుకుని ఇంటి ముందుకెళ్ళి మాధవ కబళం అడిగితే ఒక తల్లి ఆవకాయ వేసి, ఒక తల్లి పులిసేసి, ఒక తల్లి అన్నం వేస్తే అన్నీ కలిసిపోతే చెరువు ఒడ్డుకెళ్ళి ఉత్తరీయం పరుచుకుని అన్నీ కలిసిపోయినవి తిని ఉత్తరీయం కడుక్కుని హనుమ దేవాలయంలో పడుకున్నారు. పడుకుని సంగీతం నేర్చుకున్నారు. కానీ ఎంత కీర్తిని సంపాదించుకున్నారు. ఆఖరికి మిగిలేది ఏమైనా ఉంటే అదొక్కటే మిగులుతుంది. అందుకే కీర్తి శరీరుడు, కీర్తిశేషుడు అంటారు. ఈ ఆరు భావములు నిజానికి ఇవి ఆరు భావముల యందు మార్పు చెందినది మార్పు చెందుతోంది, కానీ అసలు ఈ మార్పు చెందుతున్న దానికి ఆధారభూతమై మార్పు చెందనది ఒకటి ఉన్నది. అది ఆధారంగా లేదనుకోండి, ఈ మార్పు చెందుతున్నది ఏదుందో అది అలా మార్పు పొందడానికి అవకాశం ఉండదు. మార్పు చెందనిదేది? ఆత్మ. అది ఎప్పుడూ అలాగే ఉంటుంది. దానికి పుట్టుక లేదు, అది ఉన్నదండానికి లేదు, అది ఎప్పుడూ ఉంటుంది. ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించినది, ఈ ఆరు మాటలు ఆత్మకి అన్వయం కావు. మరి దేనికి అన్వయం? శరీరానికి అన్వయం. ఈ శరీరానికి అన్వయమైనటువంటి ఈ ఆరు మాటలలో ఒక మాట దగ్గర ఎప్పుడూ ఎక్కడో అక్కడ నిలబడతాడు జీవితంలో.
ఏదో నాకు నేను పెద్దవాడిని అయిపోతున్నాను, ఇంకా పదవీ విరమణకి దగ్గరికి వచ్చేస్తున్నాను, నేను వృద్ధుడనైపోతున్నాను, నేను వృద్ధుడనైపోతున్నాను అని ఒక భావన పొందాను అనుకోండి. సహజంగా నాకేమవుతుందంటే, అబ్బో చీకటి పడ్డాక ఎందుకు బయటికి వెళ్ళడం, పెద్దవాడిని అయిపోయాను, ఎక్కడ కాలు జారి పడిపోతాను, ఆ దీపాల కాంతికి కళ్ళు తట్టుకుంటాయో తట్టుకోవు అంటే ఏ భావన ప్రధానం చేసుకున్నాడో ఆ భావన యందు తనని సత్యంగా అలా ఊహించుకుంటూ ఉంటాడు. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అన్నప్పుడు తాను చనిపోవడం అంటే ఇంకా తాను లేకుండా పోవడం అనుకుంటాడు. తన శరీరమును ధరించిన ఆత్మ మాత్రం ఎప్పుడూ అలాగే ఉంటుంది. అది పోవడము ఉండదు, ఉండడము ఉండదు, తగలబడదు, కత్తి చేత నరకబడదు, నీటి చేత తడపబడదు, ఎప్పుడూ అది అలాగే ఉంటుంది. అయితే చిత్రం ఏమిటంటే, ఎన్ని అనుభవాలు ఉండనివ్వండి, ఎంతమంది మహాత్ముల జీవితాలు పరిశీలనం చెయ్యనివ్వండి, ఒక మహాస్వామి వారి గురించి చదవండి, చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి చదవండి, వివేకానందుడి గురించి చదవండి, రామకృష్ణ పరమహంస గురించి చదవండి. మాయా అన్నదానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఏది పరమ అసత్యము అని నిరూపణమవుతూనే ఉందో అదే సత్యము అని నమ్ముతూ ఉంటాడు. ఇదే సత్యము, ఈ శరీరం ఉండాలి. కాదురా ఇది ఉండదు, చూసావు కదా ఎంతమందిని చూస్తున్నావు తెల్లవారి, నువ్వు పొమ్మన్నా పోనిది ఆత్మ, నేను ఆత్మ అని రూఢమైందనుకోండి, నోటితో అనడం కాదు, నేను ఆత్మ రూఢమైపోయింది అనుకోండి, ఇంకా భయం దేనికి అసలు? అది పోదుగా, అది వెళ్ళేది కాదుగా. భగవాన్ రమణులు పొందారు ఒకప్పుడు ఆ అవస్థ మధురైలో. పొందిన తర్వాత ఇంకా ఆయన జీవితంలో ఆయనకి భయం అన్న మాటతో స్పర్శ లేదు. కానీ అదే మాయ. ఆ మాయలో ఆవిడ తిప్పుతూ ఉంటుంది. ఆ తిప్పడంలో ఏం చేస్తాడంటే, ఆ భయం, ఆ ఉద్వేగం, ఆ ఓపిక, యవ్వనంలో ఉన్నప్పుడు నేను ఇప్పుడు సంపాదించుకోవద్దా, నేను ఇప్పుడు సుఖపడద్దా, గాడి తప్పడం అంతా అక్కడే ఉంటుంది. అయిన తరువాత మిగిలిన సమయంలో చింత, చితి ఒకసారి కాలుస్తుంది, చింత నిరంతరం కాలుస్తుంది. ఈ ఆరు భావముల యందు తిరుగుతుండడంలో ఏం చేస్తాడంటే, ఈ భావమునకు మళ్ళీ పిలకలు వస్తాయి. చూడండి, కంద పిలకకి పిలకలు వస్తాయి, అరటికి పక్కన పిలకలు వస్తాయి, అలా పిలకలు వస్తాయి. ఏమిటి పిలకలు అంటే, ఏదో మార్పు చెందినది, ఉన్నది, పెరిగినది. నేను ఇప్పుడు యవ్వనంలో ఉన్నాను, నేను ఇప్పుడు మంచి ప్రౌఢంగా ఉన్నాను, శక్తితో ఉన్నాను అన్నాడు అనుకోండి. అలా అనగానే నేను భర్తనయ్యాను, నా భార్య ఉంది, ఇప్పుడు నేను భర్తను. నిజానికి ఆత్మకి భర్తృత్వము లేదు, భార్యాత్వము లేదు దానికి.
నేను భర్త, నేను తండ్రి, నేను కొడుకు, నేను అన్న, నేను తమ్ముడు, నేను గురువు, నేను శిష్యుడు, నిరంతరం మారుతూ ఉంటాడు. ఈ భావన ప్రాతిపదికగా మారిపోతూ ఉంటాడు. ఈ మారిపోతూ ఉండడంలో ఏమవుతుందంటే అహంకార మమకారములు మధ్యలో వచ్చి నలుపుతాయి. ఎందుకు నలుపుతాయి అంటే, నేను తండ్రి అని అనుకున్నాను అనుకోండి, మా అబ్బాయి నేను చెప్పిన మాట విండే, గౌరవం లేదే వాడికి, నాన్నగారు పెద్ద ఆయన అనుభవం ఉన్నవాడు చెప్తున్నాడని వినద్దు, వాడు వినలేదు, అహంకారం అక్కడ వస్తుంది. ఇవన్నీ పిలకలం. ఈ పిలకలన్నీ అక్కడ బయలుదేరుతాయి. ఎక్కడ ఒక్క భావన ఎందు నిలబడ్డాడో ఆ భావన ఎందు అనేకముగా మారిపోతూ ఉంటాడు, నిరంతరం మారతాడు, దానికి అంతే ఉండదు. ఇక ప్రతి క్షణం మారతాడు. పొద్దున్న లేచాడు, ఈ ఇల్లు నాది. నిజానికి ఒకటి చెప్పనా, వశ్యం అంటారు సంస్కృతంలో దాన్ని, ఇది వశపడినది అని. ఈ ఇల్లు నాది అంటాడు. ఆ ఇల్లు నాది అన్నప్పుడు ఇల్లు ప్రాణమును పొంది ఊడిగం ఏం చేయదు, అది దానికి పెచ్చుడి పడిపోయే స్థితి వచ్చింది అనుకోండి, కింద నేను కూర్చున్నా అయ్యో పాపం వాడు ఉన్నాడని అదేం చూడదు, పెచ్చు వదిలేస్తుంది అంతే. నిజానికి ఇది నాది అని ఎవడంటాడో వాడు అలా అనబడిన దానికి దాసుడు. ఈ ఇల్లు నాది అన్నాను అనుకోండి, దానికి బూజడితే బెంగ దులుపుకోవాలి, మట్టి అడితే బెంగ కడుక్కోవాలి, దుమ్ము పడితే బెంగ సున్నం వేసుకోవాలి, ఏ మరమ్మత్తు వచ్చినా చేసుకోవాలి. ఎందుకంటే దానికి నువ్వు వశపడ్డావు. నిజానికి అది నీకు వశపడింది ఏం లేదు. అది వశపడితే అయ్యో పాప ఆయన ఏమన్నా అనుకుంటాడు, బాగుండదు, దుమ్ము పడితే దులుపుకుందా స్నానం చేసిందా, అదేం ఉండదు. నాది నాదని ఎన్ని మాటలు అంటున్నావో అన్ని మాటలు నువ్వు దానికి వశపడుతున్నావు, సేవకుడు అయిపోతున్నావు. ఇన్ని పాశములు మీద వేసుకుంటాడు. ఇన్ని పాశముల మధ్యలో, ఇన్ని రాగముల మధ్యలో, ఇన్ని ద్వేషముల మధ్యలో ఇంతగా మారడంలో నలుగుడు పడిపోతాడు. ఆ నలుగుడు ఎప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కసారి తాను పైనున్నాననుకుని నా మాట కింద వాళ్ళు వినలేదని బాధపడతాడు. ఒక్కొక్కసారి తాను కింద ఉన్నాననుకుని నన్ను పైవాడు అర్థం చేసుకోరని బాధపడతాడు. మొత్తానికి బాధే పడుతూ ఉంటాడు, నలుగుడు పడుతూనే ఉంటాడు. ఈ నలుగుడులో ఆవేశకావేశాలు పొందుతూ ఉంటాడు, కోప్పడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు, నలుగుడు పడుతూ ఉంటాడు, ఏదో అంటూ ఉంటాడు, వాచికంగా పాపం చేస్తాడు, నిజంగా పాపం చేస్తాడు, ఏవో రకరకాలు. ఇదంతా కలిపే మాయ. ఎందుకని అసలు నిజానికి ఆత్మ సత్యమైనది ఆత్మ. ఈ లాల్చీ నేను ఇప్పుడు తొడుక్కొచ్చా, ఇంటికి వెళ్ళాక చెమటడుతుంది, చెమటడితే నిర్మోహమాటంగా దీన్ని తీసి పక్కన పారేస్తాను. ఎందుకంటే నేను తొడుక్కున్నాను తప్ప లాల్చీ మాత్రం నేను కాదు, ఉత్తరీయం నేను కాదు, దండా నేను కాదు, ఈ పంచా నేను కాదు.
ఇవన్నీ నేను తొడుక్కున్నవి అని చెమట పడితే ఎలా వదిలేస్తున్నానో, ఇది జర్జరీభూతమైనప్పుడు కూడా అయ్యో పాపం దీనివల్ల నీకు ఉపయోగం ఏమిట్రా అని ఆత్మ దీన్ని అలా వదిలిపెట్టేస్తుంది. అలా వదిలిపెడుతున్న ఆత్మ నేను అని ఇప్పుడు ఇలా చెప్తున్నానా, ఆ భావన యందు నేను రూఢము కాదు, నేను నిలబడలేదు. అలా నిలబడితే ఇక నేను ఇంత ఉపన్యాసాలు చెప్పాల్సిన అవసరం ఉండదు, హాయిగా ఆనందం అనుభవించవచ్చు. కాబట్టి ఈ మారిపోతున్నటువంటి భావనల చేత నిరంతరము ఘర్షణకి లోనైపోతూ ఉంటాడు. అలా మాయ యందు తిరుగుతాడు. ఆవిడ అనుగ్రహం కలిగింది అనుకోండి, షడ్భావగాం, నీకు పుట్టుక లేదు, నీకు పెరగడం లేదు, నీకు తరగడం లేదు, నీకు మార్పు చెందడం లేదు, నువ్వు నశించడం లేదు. బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాస్యపి వ్యావృత్తా స్వనువర్తమానమిహమిత్యంత స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. లోపలి ఆత్మకి బాల్యము లేదు, యవ్వనము లేదు, కౌమారము లేదు, వార్ధక్యము లేదు, పుట్టుక లేదు, మరణము లేదు, ఎప్పుడూ లేదు, అది అలాగే ఉంది. అది నేను అనుకున్న వాడికి వచ్చేటటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే శరీరము పడిపోతున్నప్పుడు సాక్షిగా ఉంటాడు. నేను ఈ లాల్చీ విప్పేస్తున్నాను అనుకోండి, అమ్మయ్యా చెమట పట్టిన లాల్చీ వదిలి పారేశాను. రమణ మహర్షి మాటల్లో చెప్పాలి అంటే, కూలికి కట్టెల మోపు ఎత్తుకుని వస్తున్నవాడు ఉన్నాడు అనుకోండి, ఇంటికి తీసుకెళ్తున్న యజమాని అదిగో అక్కడే ఇల్లు అంటాడు. కట్టెలు ఎత్తుకున్నవాడేమంటాడు? ఇంకా ఎక్కడండి ఇల్లు, ఇంకా ఎక్కడండి అంటాడు. ఎంత తొందరగా ఇల్లు వస్తే బరువు అంత దింపేసుకుందామని. జ్ఞాని ఇది నేను కాదు కానీ పడగొట్టడు, తనంత తాను చంపకూడదు. ఆత్మ నేను, దాని చేత ధరింపబడింది. ఒకవేళ ఇది పడిపోతోందనుకోండి, తాను ఆత్మగా పడిపోతున్న శరీరానికి సాక్షిగా నిలబడి చూస్తాడు. అమ్మయ్యా విడుదల పొందానని ఆనంద భాష్పాలు పొందుతాడు భగవాన్ రమణుల. కానీ అది నోటితో చెప్పినంత తేలిక మాత్రం కాదు. అది ఎందుకు వస్తుంది? ఆ జ్ఞానము దేని వలన పొందుతారు? జీవన్ముక్తులు అంటారు. వాళ్ళు మోక్షమును పొందిన వారే. మోక్షం అంటే చచ్చిపోయిన తర్వాత వస్తుంది అనుకోకూడదు. జీవన్ముక్తుడు అంటే బ్రతికుండగానే ఆ జ్ఞానమును పొంది నేను ఆత్మ అని రూఢము చేసుకుని నిలబడినవాడు. అటువంటి వారికి శరీరం పడిపోయిన తర్వాత వారు విదేహ మోక్షం పొందారు అంటారు. ఆ జీవన్ముక్త స్థితి ఎప్పుడు వస్తుంది అంటే, నేను ఆత్మ తప్ప ఈ శరీరము నేను కాదు అన్న సత్యమునందు అనుభవపూర్వకంగా నిలబడితే ఆ తర్వాత అసలు ఈ భావములకు అవకాశము లేదు. భావమునకు అవకాశము లేనప్పుడు అసలు ఘర్షణ లేదు. ఘర్షణ లేనప్పుడు తాను శాంతిగా ఉంటాడు. అదిగో అలా చెయ్యగలిగిన తల్లి ఎవరు? అలా అనుగ్రహించగలిగిన తల్లి ఎవరు అంటే, ఏ తల్లి మాయలో తిప్పుతోందో ఆ తల్లే మాయ నుంచి బయటికి తీసుకు.